ఇంకొక విషయంలో chandrababu నాయుడు గారిని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఈరోజు మనం వీడియో వైరల్ అవ్వడం చూసాం. చిత్తూరులో ఒక మహిళను ఆవిడ అప్పు చేయకపోయినా దారుణంగా కట్టేసి కొట్టేసి చిత్రహింస చేశారు. chandrababu నాయుడు గారికి తెలియగానే ఫోన్ చేసి ఆవిడతో మాట్లాడి న్యాయం చేయమని చెప్పారు కేసు పెట్టి. నేనేం డిమాండ్ చేస్తున్నానంటే అక్కడ ఉన్న పోలీసుల్ని 307 అటెంప్ట్ టు మర్డర్ అంటారు దీన్ని, కన్స్పిరసీ. 3-4 సెక్షన్లో మీరు కేసు పెట్టండి, 7 రోజుల్లో కేసు పెట్టకపోతే నేనే మీ మీద కేసు పెడతాను. ఒకటి, chandrababu నాయుడు గారికి నేను ఇచ్చిన మనవి ఏంటంటే, ఇదే విషయం స్టాలిన్ గవర్నమెంట్ తమిళనాడులో జరిగితే తమిళనాడు కోర్టు ఏమైనా తీర్పిచ్చిందంటే, ఎవరైతే అప్పులు ఇచ్చి జబర్దస్త్గా అప్పులు చేస్తున్నారో, లేదా మానభంగాలు చేస్తున్నారో, లేదా హత్యలు చేస్తున్నారో, ముఖ్యంగా అమ్మాయిలు ఎత్తుకొని వెళ్తాం మీరు డబ్బులు ఇవ్వకపోతని, ఇది కొల్లలని చెప్పొచ్చు మన దేశంలో. సో స్టాలిన్ గవర్నమెంట్ కోర్టు ఆర్డర్ని చూసి అసెంబ్లీలో బిల్లు పెడుతున్నారు. chandrababu నాయుడు గారు బాగా వినండి, అసలు వారికంటే మీరే ముందు బిల్లు పెట్టాలి, ఎందుకంటే మీకే అనుభవం ఎక్కువ ఉంది కనుక మీరు ఇమీడియట్గా అసెంబ్లీలో అప్పులు ఇచ్చిన వారు ఎవరైతే ఇలాగ మహిళలు కొట్టి లేదా అమ్మాయిలు తీసుకెళ్ళి బహిరంగంగా అప్పులు వసూలు చేస్తారో కోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మీరు అసెంబ్లీలో బిల్లు పాస్ చేయండి, 5 సంవత్సరాలు వాళ్ళకి జైలు శిక్ష అని, అలాగే 5 లక్షల జరిమానా అని. ఎందుకంటే ఈరోజు మీరు ఒక లేడీతో మాట్లాడారు, ఇలాంటి కొన్ని లక్షలు జరుగుతున్నాయి. ఎంత దారుణం అది. Prevention is better than profession. ఈ అప్పులతో బాధపడుతున్న లక్షల, అది 10 లక్షలు 30 లక్షలు నా దగ్గర నెంబర్స్ లేవు, 50 లక్షలు అమ్మాయిల్ని అత్యాచారం చేస్తున్నారు అప్పులు ఇచ్చిన వాళ్ళు. నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. అనేక పిల్లు నేను ఫైల్ చేశాను, ఇప్పటికే 28 ఆర్డర్స్. నేను పోరాడుతూనే ఉంటాను. chandrababu నాయుడు గారు పెద్ద మనసుతో ఒక అసెంబ్లీలో బిల్లు పెడితే అది చరిత్ర. అది అస్సాం chandrababu నాయుడు గారి బిల్లు అనొచ్చు, ఎన్టీఆర్ గారి బిల్లు అనొచ్చు, బిల్లుకి ఏ పేరైనా పెట్టవచ్చు. అమెరికాలో పేర్లు పెడతారు వాళ్ళు, మార్టిన్ లూథర్ కింగ్ బిల్ అని. ఎందుకంటే chandrababu నాయుడు గారికి ఈ విషయం బాగా తెలుసు. ఆయన అసెంబ్లీలో బిల్లు పెడితే, అరే మన పక్క రాష్ట్రం తమిళనాడులో పెడుతున్నారు కదా స్టాలిన్ గారు గవర్నమెంటు, ఏమని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా, ఏమని ఇచ్చింది మీరు చదివి ఉంటారు. 5 లక్షలు జరిమానా, 5 సంవత్సరాలు జైలు శిక్ష. ఇప్పుడు ఈవిడ ఎవరైతే ఈవిడిని కొట్టారో కట్టారో చింతించారో హస్బెండ్ అప్పు చేశాడు, టీసీ తీసుకోవడానికి వెళ్ళింది, తిరిగి వస్తుంటే టీసీసీని చింపేసి ఆ యూజ్లెస్ బాస్టర్డ్స్ ఎవరో వాళ్ళకి 5 సంవత్సరాల శిక్ష వేయండి, 5 లక్షల జరిమానా తిరిగి వాళ్ళ దగ్గర తీసుకొని ఈ ఫ్యామిలీకి ఇవ్వండి. chandrababu నాయుడు గారు వెంటనే స్పందించడం అది నేను చాలా మరోసారి మూడోసారి చెప్తున్నాను, అప్రిషియేట్ చేస్తున్నాను. కనుక ఎప్పుడూ మనం ఒకరిని క్రిటిసైజ్ చేయకూడదు పాలసీల మీద. మంచి చేసినప్పుడు వారిని పొగడాలి.